నమస్తే, వార్తలు విశ్లేషణకు స్వాగతం. ఇవాళ వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, వార్తా కథనాలు, ఆయా దినపత్రికలు ప్రాధాన్యం ఇచ్చినటువంటి బ్యానర్ ఐటమ్స్, హెడ్డింగ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ముందుగా ప్రధాన దినపత్రిక ఈనాడు ఎడిషన్ని ఒకసారి మనం గమనిస్తే కనుక గ్రూప్ వన్ ఫలితాల వెల్లడి అంటూ కూడా ఒక main ban banner item, heading item. నిన్న అర్ధరాత్రి ప్రకటించినటువంటి ఫలితాలకు సంబంధించి కూడా ఈ వార్త మనకి కనబడుతూ ఉంది. మొత్తానికి పోస్టుల వారీగా అభ్యర్థులను ఎంపిక చేశారు. ఆర్డీఓ పోస్టులకు ఎంపికైనటువంటి టాప్ టెన్ ర్యాంకర్ల లిస్టు కూడా ఇచ్చారు. ఆ ర్యాంక్స్లో లక్ష్మీ దీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, అలాగే సిదాల కృతిక, హర్షవర్ధన్, కె అనూష, ఏరెండ్ల నిఖిత, అలాగే కె భవ్య, శ్రీకృష్ణ సాయి ఉన్నారు. అండ్ దీనికి సంబంధించి గ్రూప్ వన్ పై సింగిల్ జడ్జి తీర్పు అమలు నిలిపివేత అంటూ మరో ప్రధాన వార్త మనకి ఈ పక్కనే తెలియజేస్తోంది. ఏవైనా నియామకాలు జరిగితే తుది తీర్పునకు లోబడే ఉండాలి, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది హైకోర్టు. కమిషన్ నిబద్ధతపై సింగిల్ జడ్జి సందేహానికి ఆధారాలు కనిపించడం లేదంటూ కూడా ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. అండ్ ముఖ్యంగా మరో ప్రధాన వార్త చూస్తే నూతన కోర్టుకు భూమి పూజ, రంగారెడ్డి జిల్లా బుద్వేలులో వంద ఎకరాల్లో నిర్మాణం. భూమి పూజ కార్యక్రమంలో high court C J justice Aparesh Kumar Singh, అలాగే చిత్రంలో నిర్మాణ సంస్థ ప్రతినిధులు, బార్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు అంటూ ఒక ఇమేజ్ కూడా వేయడం జరిగింది. అండ్ హైకోర్టు నూతన భవన నమూనా కూడా ఉంది. ఓకే, బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ కొట్టివేత అంటూ మరో ప్రధాన వార్త. పత్రికా కథనాల ఆధారంగా అనుమతించలేమని చెప్పింది క్లియర్ కట్గా హైకోర్టు. ఇక ప్రభుత్వ వైద్య కళాశాలల్లో పదివేల సీట్ల పెంపు, మౌలిక సదుపాయాలకు పదిహేను వేల కోట్లు, నౌకాయాన రంగానికి అరవై తొమ్మిది వేల కోట్ల ప్యాకేజీ, రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్, ఒక్కొక్కరికి గరిష్టంగా అందేది పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి. అలాగే కేంద్ర కేబినెట్ తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలకు సంబంధించి కూడా మనం ఈ ప్రధాన వార్తను చూడొచ్చు. ఇక లేహ్లో చాలా చల్లటి ప్రదేశం, కాశ్మీర్ వద్ద ఉన్నటువంటి అక్కడున్న లేక్స్ కావచ్చు, అక్కడున్న ప్రకృతి రమణీయత దృశ్యాలు కావచ్చు. కాశ్మీర్లో లద్దాఖ్ రాష్ట్ర హోదా ఉద్యమం అయితే హింసాత్మకంగా మారింది. పోలీసుల కాల్పుల్లో నలుగురు మృతి, మరో ఎనభై మందికి గాయాలు అంటూ ఈ వార్త తెలియజేస్తోంది. అండ్ సార్ అతిపెద్ద ముప్పు అంటూ ఒక ప్రధాన వార్త. అది బీజేపీ పన్నిన క్షుద్ర కుయుక్తి, అధికారమే లక్ష్యంగా ఓట్ల చోరీ, రాజ్యాంగంపై బీజేపీ ఆర్ఎస్ఎస్ల దాడి, ధ్వజమెత్తిన సిడబ్ల్యూసీ. పట్నా సమావేశంలో రెండు తీర్మానాలు చేశారు. స్థానికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా ఇచ్చిన తెలంగాణకు ప్రశంస దక్కింది. అక్కడ బీసీ రిజర్వేషన్ల అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తామంటున్నారు. ఇక మరో ప్రధాన వార్త చూద్దాం. మళ్ళీ గోదావరి. ఏమిటి వార్త అంటే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు నదిలోకి నీరు చేరుతుండటంతో నిర్మల్ జిల్లా బాసర వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. బుధవారం ప్రవాహం మరింత పెరగడంతో స్నానఘట్టాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. మొదటి ఘాట్ వద్ద మూడు మెట్లు మాత్రమే మిగిలున్నాయి. ఇక నవరాత్రులకు వచ్చినటువంటి భక్తులు గోదావరిలో పుణ్యస్నానాలు చేస్తారు. భక్తులు లోపలికి వెళ్లకుండా పడవలు అడ్డంగా పెట్టించారు. నది నుంచి ఆలయానికి వెళ్లే రోడ్డు జల దిగ్బంధం కావడంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న సావర్గావ్, అలాగే కౌట, ఓవి, సాలాపూర్ గ్రామాలకు రాకపోకలన్నీ పూర్తి స్థాయిలో నిలిచిపోయాయి. అండ్ చేతికి వచ్చిన సోయా కావచ్చు, పత్తి, వరి పంటలన్నీ కూడా నీట మునగడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇక రెంజల్ మండలం కందకుర్తి వద్ద తెలంగాణ మహారాష్ట్రను కలిపే వంతెన పైనుంచి కూడా ప్రవాహం సాగుతోంది. ఇదొక ప్రధాన వార్త మనం చూడొచ్చు. అండ్ స్టార్టప్ సంస్థలపై ఉచిత వెబినార్ అంటూ కూడా ఒక ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక వార్త కనిపిస్తోంది. అండ్ బస్సులు ఎప్పుడు నడవ నడపాలో ఏఐ చెప్పేస్తుందంటూ ఒక ప్రధాన వార్త. ఒక సమీక్ష జరిపారు. సమీక్షలో పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. సజ్జనార్, వికాసరాజ్ వీళ్ళంతా పాల్గొన్నారు. ఆటోమేటిక్ షెడ్యూలింగ్ ఆర్టీసీ ప్రణాళిక చేస్తోంది. నూతన విధానంపై సమీక్ష జరిపారు రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ కూడా ఒక ప్రధాన వార్త. అండ్ దీనికి సంబంధించి మనం ప్రత్యేకించి ఈ వార్తను కూడా గమనించవచ్చు. అండ్ ముఖ్యంగా టీచర్ల సర్దుబాటుపై మీన మేషాలు అంటూ కూడా మనకు ఒక ప్రధాన వార్త కనిపిస్తోంది. ప్రస్తుతానికి పదమూడు జిల్లాల్లో పూర్తి కాని ప్రక్రియ, ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ పూర్తి కాకపోవడంతో చాలా చోట్ల టీచర్ల కొరత నెలకొనుంది. ఉపాధ్యాయుల పదోన్నతులు పూర్తయి నెల కావస్తున్న టీచర్ల సర్దుబాటుపై పదమూడు జిల్లాల యంత్రాంగాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. దీంతో కొన్ని చోట్ల విద్యార్థులు తమ పాఠశాలలో ఉపాధ్యాయులను నియమించాలంటూ జిల్లా కేంద్రాలకు వచ్చి కలెక్టర్లకు విన్నవించుకుంటున్నారు. కొన్ని జిల్లాల్లో అంటే చాలా జిల్లాల్లో కలెక్టర్లే పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా వినబడుతూ ఉన్నాయి. సో టీచర్ల సర్దుబాటుకు సంబంధించి కూడా ఈ ప్రధాన వార్త మనకి తెలియజేస్తోంది. ఇక మరో ప్రధాన దినపత్రిక తీసుకుంటే కనుక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలు ఒకసారి మనం గమనిస్తే కనుక ఏటీఎంల నుంచి పిఎఫ్ సొమ్ విడ్రా అంటే పిఎఫ్ఓ అంటే పిఎఫ్కి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని సంస్కరణలు చేపడుతూ వస్తోంది. అందులో భాగంగానే ఏటీఎంల నుంచి కూడా మన పిఎఫ్ మనం విడ్రా చేసుకునేలా ఒక వ్యవస్థను తీసుకొస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి కూడా మనకి ఒక ప్రధాన వార్త.
రేపే జీవో విడుదల అంటూ కూడా ఒక ప్రధాన వార్త కనిపిస్తోంది. అండ్ స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రత్యేక జీవో చేస్తాం. అండ్ ఆపై ఎన్నికల సంఘానికి సర్కారు లేఖ రాసింది. వెంటనే ఎన్నికలకు షెడ్యూల్, నోటిఫికేషన్, అలాగే ఇప్పటికే పూర్తయిన రిజర్వేషన్ల ప్రక్రియ, సర్కారుకు చేరిన క్షేత్రస్థాయి వివరాలు అంటూ కూడా ఈ వార్త మనకు కనిపిస్తోంది. ఇక పోలింగ్ కేంద్రాలు, కౌంటింగ్ సెంటర్లు సహా రిటర్నింగ్ అధికారుల జాబితా కూడా సిద్ధమైపోయింది. శిక్షణకు సిద్ధంగా ఉండాలన్న సూచనలు సూచనలు సిద్ధంగా ఉన్న బ్యాలెట్ బాక్సులు అంటూ కూడా ఈ మెయిన్ హెడింగ్ వార్త మనకి తెలియజేస్తోంది. మండలాలకు చేరిన నమూనా బ్యాలెట్ పేపర్లు, క్షేత్రస్థాయిలో ఎన్నికల జోష్ అయితే వచ్చేసింది అన్నది మనకి అర్థమవుతోంది. ఇక గ్రూప్ వన్ నియామకాలకు పచ్చ జెండా, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, ఫలితాలు రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు నిలిపివేత, తుది తీర్పునకు లోబడే నియామకాలు, పేపర్ లీకేజీ, విధానపరమైన లోపాలు ఉంటేనే కోర్టులు జోక్యం చేసుకోవాలి తేల్చి చెప్పింది హైకోర్టు. అండ్ టీజీపీఎస్సీకి అయితే ఊరట లభించింది. వచ్చే నెల పదిహేనున తదుపరి విచారణకు జరుగు జరగనుంది. గ్రూప్ వన్ తుది జాబితా విడుదలైంది. అర్ధరాత్రి నలభై ఐదు మంది డిప్యూటీ కలెక్టర్లు, నూట పదిహేను మంది డిఎస్పీలు సహా ఐదు వందల అరవై రెండు మందితో జాబితా విడుదల చేశారు. హైకోర్టు తీర్పుతో అర్ధరాత్రి టీజీపీఎస్సీ వెల్లడించింది. ఇక శ్రీశైలానికి ఎలివేటెడ్ కారిడారే ప్రాథమికంగా అలైన్మెంట్ ఖరారు చేసిన కేంద్రం. ప్రాజెక్టు అధిక ఆర్థికంగా లాభదాయకం కాదని అభిప్రాయపడుతున్నారు. నిర్మించండి, మేము యాభై శాతం ఖర్చు భరిస్తాం కేంద్రానికి తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై మూడు శాతం నిధుల రూపంలో, పదిహేడు శాతం నిర్మాణ సామాగ్రి పన్నుల రద్దు. అండ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు జరిగాయి. మన్ననూరు చెక్పోస్ట్ అలాగే పాతాళగంగా యాభై నాలుగు కిలోమీటర్ల ఒక కారిడార్ అయితే నిర్మించడానికి అంగీకారం తెలిపినట్టుగా కూడా ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. మోడీ సర్కార్కు చట్టబద్ధత లేదు అంటున్నారు మల్లికార్జున ఖర్గే. ఓట్ల చోరీతో గెలిచిన ఈ ప్రభుత్వానికి నైతికంగా రాజకీయంగా కూడా ఏ విలువ లేదు. ఎక్కడ చూసినా ఓట్చోర్ గద్ది చోడ్ అనే వినబడుతోంది. కాంగ్రెస్ పోరాటంలో అంతా కలిసి రావాలంటున్నారు. బెడిసికొట్టిన మోడీ కౌగిలింతల దౌత్యం, మిత్రదేశమేనంటూ సుంకాలు వేశాడు ట్రంప్ అంటున్నారు. అండ్ అమెరికా జబ్బు కంటే చైనా మందు ప్రమాదం అంటున్నారు. బీహార్లో సిడబ్ల్యూసి భేటీలో తీర్మానం చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తరహాలో అత్యంత వెనుకబడ్డ బీసీలకు చట్టం చేయాలి అంటున్నారు రాహుల్. దీనికి సంబంధించి కూడా పట్నాలో జరిగినటువంటి ఒక సమావేశంలో వారు తీర్మానించింది. తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు ప్రశంస దక్కింది అక్కడ. ఇక మరో ప్రధాన వార్త, బ్యాంకాక్లో యాభై మీటర్లు కుంగిన రోడ్డు అంటూ వార్త. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ నడిబొడ్డున రోడ్డు అకస్మాత్తుగా భూమిలోకి కుంగిపోయి యాభై మీటర్ల భారీ గొయ్యి ఒకటి ఏర్పడింది. ఫలితంగా పలు వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. విద్యుత్ స్తంభాలు కూలిపోయి కరెంటు తీగలు గాల్లో వేలాడుతూ ప్రమాదకరంగా మారాయి. నీటి పైపు లైన్లు పగిలిపోయి పెద్ద ఎత్తున నీరు పైకి ఉబికి రావడంతో సమీపంలో ఉన్న భవనాలకు పగుళ్లు ఏర్పడ్డాయి. ఇందుకు సంబంధించినటువంటి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి కూడా ఈ వార్త మనకి కనిపిస్తుంది. మిగ్ శకం ముగిసే వేళాయే అంటూ మిగ్ ట్వంటీ వన్ ఫైటర్ జెట్ల సేవలకు రేపే వీడ్కోలు పలుకుతున్నారు. భారత వాయుసేన ఓ చారిత్రక అధ్యయనానికి తెర పడనుంది. ఆరు దశాబ్దాలకు పైగా భారత గగనతల రక్షణకు వెన్నుదన్నుగా నిలిచిన మిగ్ ట్వంటీ వన్ సర్వీసెస్కు వీడ్కోలు పలికే సమయం అవసరమైంది. రష్యాకు చెందిన దిగ్గజం మిగ్ ట్వంటీ వన్ ఫైటర్ జెట్లు శుక్రవారం చండీగఢ్ ఎయిర్ బేస్లో జరిగే డీకమిషన్ కార్యక్రమంలో వాయుసేన నుంచి గౌరవంగా రిటైర్ కానున్నాయంటూ కూడా ఈ ప్రధాన వార్త మనకి తెలియజేస్తోంది. ప్రధానంగా ఈ ఆంధ్రజ్యోతి దినపత్రికలో అయితే ఈ ఈ విధమైనటువంటి వార్తలన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి. రేపైతే అతి భారీ వర్షాలు అంటూ ఒక సెన్సేషనల్ వార్త కనిపిస్తోంది ఆంధ్రజ్యోతిలో. రాష్ట్రంలోని మొత్తం ఆల్మోస్ట్గా రాష్ట్రం అంతా ఎఫెక్ట్ పడే పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఇవాళ కూడా వర్షాలు పడే అవకాశం ఉంది అంటోంది ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన వార్త. ఇక మరో ప్రధాన దినపత్రిక సాక్షి విషయానికి వస్తే, సాక్షిలో తీసుకుంటే కనుక ప్రధాన వార్తలు ఏమిటో ఒక్కసారి మనం చూద్దాం. గ్రూప్ వన్ లైన్ క్లియర్ అంటూ కూడా ఈ వార్త మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా తుది ఫలితాల విడుదల, టీజీపీఎస్సీ వెబ్సైట్లో అర్హుల జాబితా అండ్ మార్చి ముప్పై నాటి జనరల్ ర్యాంకింగ్స్ లిస్ట్ ఆధారంగా ఖరారు చేశారు. అండ్ మోరోవర్ ఐదు వందల అరవై మూడు ఖాళీలకు గాను ఐదు వందల అరవై రెండు పోస్టులు భర్తీ. హైకోర్టు ఆదేశాలతో విత్హెల్డ్లో ఒక పోస్ట్ పెట్టారట. తుది ఫలితాలు హైకోర్టులో పెండింగ్లో ఉన్న పిటిషన్లకు లోబడి ఉంటాయని కమిషన్ కార్యదర్శి అయితే వెల్లడించారు. దానికి సంబంధించి ప్రధాన వార్త. And Maoist party polit bureau సభ్యుడు Mallojula Venugopal alias Sonu alias Bhupathi alias Abhay ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడనే చర్చ జరుగుతోంది. కొద్ది రోజుల క్రితం అభయ్ పేరుతో కూడా ఒక లెటర్ రిలీజ్ అయింది, మనకు తెలుసు. ప్రస్తుతానికైతే ఖచ్చితంగా గన్నులు వీడి జనజీవన స్రవంతిలో కలుస్తాం, వీలైతే ప్రభుత్వం ఛాన్స్ ఇస్తే మేము ఖచ్చితంగా చర్చలకు వస్తామన్నారు. తదనంతరం మళ్ళీ చాలా చాలా పరిణామాలు జరిగాయి, చాలా లెటర్లు కూడా రిలీజ్ అవ్వడం జరిగింది.
ఇక ప్రముఖ కన్నడ రచయిత డాక్టర్ ఎస్ఎల్ భైరప్ప, ఆయనకు తొంభై నాలుగేళ్లు, తుది శ్వాస విడిచారు. ఆయన రచనల్లో రచనల్లో చూస్తే పర్వ, వంశవృక్ష తదితర నవళ్ళు విశేష ప్రాచుర్యం పొందాయి అంటూ కూడా ఈ సాహితీ దిగ్గజం గురించి రాసుకొచ్చారు. మరో ప్రధాన వార్త, భగ్గుమన్న లడ్డాక్ సారీ రాష్ట్ర హోదా కల్పించాలని, ఆరో షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్తో హింసాత్మకంగా మారింది లేహ్ అయితే. అలాగే సారీ లేహ్లో బంద్ జరిగింది. బీజేపీ ఆఫీస్కు వాహనాలకు నిప్పు పెట్టారు. అలాగే పోలీస్ స్టేషన్పై కూడా దాడి చేశారు. విధ్వంసం సృష్టించారు ఆందోళనకారులు. ఈ విధ్వంసంలో నలుగురు మృతి చెందారు, డెబ్బై మందికి గాయాలయ్యాయి. ఇక మరో ప్రధాన వార్త చూద్దాం. సింగిల్ జడ్జి తీర్పు తాత్కాలికంగా రద్దు, నియామకాల తుది తీర్పునకు లోబడి ఉంటాయని స్పష్టీకరణ. న్యాయమూర్తి ఊహాజనితాల ఆధారంగా కూడా గ్రూప్ వన్ పునః మూల్యాంకనం ఉత్తర్వులపై సీజే ధర్మాసనం స్టే ఇచ్చింది అంటూ కూడా ఈ ప్రధాన వార్త మనకి కనిపిస్తుంది. అండ్ గ్రూప్ వన్ టాపర్లు వీరే అంటూ కూడా మనకి లోపల పేజీల్లో మనకి కొన్ని వార్తలు కనిపిస్తున్నాయి. లక్ష్మీ దీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జొన్న తేజస్విని, సిద్ధాల కృతిక, హర్షవర్ధన్, అనూష, అలాగే నిఖిత, భవ్య, శ్రీకృష్ణ సాయి వీళ్ళంతా డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎంపికయ్యారు. ఈ ఎంపికైనటువంటి అభ్యర్థులకు అక్కడి రెండు రోజుల్లో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా ఇస్తారు. ఫలితాలు ప్రకటించారు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం. అలాగే ఎట్టకేలకు నియామకాలు కూడా జరిగాయంటూ మనకి ఈ ప్రధాన వార్త కూడా తెలియజేస్తూ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మొత్తం సాక్షి దినపత్రికలో వచ్చిన ప్రధాన వార్తలు మొత్తానికి ఓవరాల్గా ఇవి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఈసారి విపత్తే అంటూ ఒక వార్త కనిపిస్తోంది. పత్తి రైతుకు కనీస మద్దతు ధర దక్కకుండా జిన్నింగ్ మిల్లు కుట్ర పన్నుతున్నాయంటూ. అండ్ ముఖ్యంగా చూస్తే కనుక తక్కువ కొని ఎక్కువ కమ్మి చాలా ఇబ్బంది పడుతున్నారు అంటూ, ఇక కార్యకర్తలకు అండగా నిలబడతా అంటూ పార్టీ శ్రేణులకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ స్పష్టీకరించారు. అన్యాయానికి గురైన కార్యకర్తలకు అండగా నిలవడానికి డిజిటల్ బుక్. ఎస్, ఏపీలో రెడ్ బుక్ పాలన రెడ్ బుక్ పాలన అంటున్నటువంటి వైసీపీ వాళ్ళంతా అధినేత జగన్ నుంచి మొదలు పెడితే అంతా కూడా ఇప్పుడు వీళ్ళే ఒక బుక్ తీసుకొచ్చారు, డిజిటల్ బుక్. మరి దీనికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారన్నది కూడా ఆలోచించాలంటున్నారు అనలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు. అండ్ డిజిటల్ బుక్లో పేర్లు నమోదు చేసుకుంటూ వెళతారట. వీళ్ళు గెలిచినప్పుడు ఖచ్చితంగా వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళందరూ విదేశాల్లో ఉన్నా సరే వాళ్ళని తీసుకొచ్చి మరీ చట్టం ముందు నిలబెడతా ఉంటూ ఉన్నారు. సో ఏది ఏమైనా కూడా రెడ్ బుక్కే కాకుండా వీళ్ళు డిజిటల్ బుక్ అంటూ కూడా ఒకటి మొదలుపెట్టారు. అండ్ ఆ ప్రాజెక్టులకు నీటిని కేటాయించండి, పదహారు ప్రాజెక్టుల జీవోతో పాటు పత్రాలు ట్రిబ్యునల్కి అందజేసిన తెలంగాణ సర్కార్ అంటూ కూడా మరో ప్రధాన వార్త కనబడుతోంది మనకి. And already power star Pawan Kalyan O G movie release అయింది నిన్న రాత్రి. దానికి సంబంధించి ఓజీ టికెట్ల ధర పెంపుపై స్టే అంటూ ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షుడు pawankalyan నటించిన ఓజీ చిత్రం టికెట్ ధరను పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన మెమోను హైకోర్టు అయితే నిలిపివేసింది. నిన్న సాయంత్రం అంతా కూడా అదే breaking news కూడా నడిచింది. దాంతో అభిమానులంతా హర్ట్ అయ్యారు. ధర పెంపుపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ హోంశాఖను ఆదేశించింది. బట్ నిన్న రాత్రే ప్రివ్యూస్ షోస్ కూడా పడ్డాయి. అండ్ ఈరోజు ఓజీ మూవీ రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో మాస్ ఫీవర్ నెలకొనుంది. ఈ నేపథ్యంలో అటు ఏపీలో పర్మిషన్స్ ఇచ్చారు, బట్ తెలంగాణలో టికెట్ల ధర పెంపుపై మాత్రం ఒక స్టే ఇచ్చారు. ఆ ప్రధాన వార్త వచ్చింది. ఇక మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణను తీసుకుందాం. నమస్తే తెలంగాణలో వచ్చిన ప్రధాన వార్తలు ఒకసారి మనం చూస్తే, పీపుల్స్ ప్లాజాకు బతుకమ్మ పేరు పెట్టాలి అంటూ కూడా మనకి ఒక వార్త కనబడుతోంది. అండ్ ముఖ్యంగా అధికారంలోకి రాగానే బతుకమ్మ ప్లాజాగా మారుస్తూ ఉంటున్నారు. తెలంగాణ తల్లి చేతిలో మళ్ళీ బతుకమ్మను చూసేదాకా పోరు ఉంటుంది అంటున్నారు కేటీఆర్. అండ్ దీనికి సంబంధించి అంటే ఆయన ఏం చెప్పారు, భాషా సంస్కృతిని గర్వంగా నింపాలనే kcr తప్పించారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో కేటీఆర్ మాట్లాడారు. తెలంగాణ రైతులకు కాంగ్రెస్ ద్రోహం చేసిందని, ప్రజలకు బీజేపీ మోసం చేసిందని, యూరియా అడిగితే థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తున్నారు, ఇదేనా మొహమ్మద్ కి దుకాన్ అంటూ నిప్పులు చెరిగారు కేటీఆర్ అంటూ కూడా ఈ ప్రధాన వార్త మనకి తెలియజేస్తోంది. బీఆర్ఎస్ పార్టీలో పలువురు చేరిక అంటూ కూడా ఈ వార్త మనకి కనిపిస్తోంది. ఇక బతుకమ్మ చీరలు ఈసారి కూడా లేనట్టే అంటూ వార్త. సకాలంలో రాలేవన్న మంత్రి సీతక్క, రెండేళ్లుగా ఇదే జరుగుతోంది. తాము అధికారంలో ఉండగా బతుకమ్మ చీరలు ఇచ్చాం, బట్ ఈసారి బతుకమ్మ చీరలు సకాలంలో రాలేదు అని సారీ చెప్పింది ప్రభుత్వం అంటూ, ఆమె మళ్ళీ అనాథ అయింది అంటూ కూడా ఒక హ్యూమనిటేరియన్ యాంగిల్లో ఉన్న ఒక స్టోరీ ఒకటి రాశారు వీళ్ళు. అండ్ బీసీల ద్రోహి కాంగ్రెస్ అంటూ కూడా మరో ప్రధాన వార్త.
సారీ నలభై రెండు శాతం కోటా అమలుకు అవకాశం ఉన్నా కూడా విశ్వాసఘాతుకం చేస్తున్నారు అంటూ బీఆర్ఎస్ ధ్వజమెత్తింది. అండ్ తెలంగాణ భవన్లో నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడారు బీఆర్ఎస్ సీనియర్ లీడర్స్. దానికి సంబంధించి వార్త. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ అయితే డిస్మిస్ అయింది. పత్రికల వార్తల ఆధారంగా పిటిషన్ చెల్లదని చెప్పింది హైకోర్టు. అండ్ ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటే రావచ్చునని స్పష్టీకరించింది. ఈ ప్రధాన వార్తలు మనకి కనిపిస్తోంది. అండ్ సైబర్ నేరాల నియంత్రణకు సంబంధించి సర్కార్ అంటే సోషల్ మీడియా పోస్టులపై సర్కార్ rowdy sheet, history sheets, suspect sheets పేరుతో ఉక్కుపాదానికి తెర వెనుక కుట్ర జరుగుతోందంటూ కూడా ఒక వివరణాత్మక విశ్లేషణాత్మక కథనాన్ని చూడొచ్చు. సైబర్ నేరాల నియంత్రణ ముసుగులో చర్యలు, ప్రభుత్వంపై పోస్టులు పెట్టేవారిని వేధించే కుట్ర, పోలీసు శాఖ మెమోలో సోషల్ మీడియా ప్రస్తావన, రాజకీయ పోస్టులపై క్రిమినల్ కేసులు తగదని ఇటీవల తీర్పు ఇచ్చినటువంటి తెలంగాణ హైకోర్టు. హైకోర్టు తీర్పుతో స్వేచ్ఛగా ప్రశ్నిస్తోన్న నెటిజన్లు, ప్రశ్నిస్తే వ్యవస్థీకృత నేరగాళ్లు వాళ్ళని నేరగాళ్లుగా పరిగణిస్తారా అంటున్నారు. మెమో జారీలో అణచివేత పన్నాగం ఏమైనా దాగుందా అంటున్నారు. ఇక మరో ప్రధాన వార్త చూద్దాం. ఓటుకు నోటులో బాబు రేవంత్ పాత్ర ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు ప్రయత్నించారు. ఆ విచారణ పూర్తయ్యే వరకు వారిని పదవులను తొలగించాలి. ఇప్పటికీ chandrababu కనుసన్నల్లోనే నడుస్తోన్న రేవంత్ రెడ్డి తనను పిచ్చోడుగా ముద్ర వేసి కేసు కొట్టించేందుకు కుట్ర. సీజేఐ ఆధ్వర్యంలో కేసును సమగ్రంగా విచారణ జరిపించాలంటున్నారు. ఓటుకు నోటు కేసు ఏ ఫోర్ నిందితుడు జెరూసలేం మత్తయ్య మాట్లాడిన మాటలన్నీ కూడా. అండ్ గ్రూప్ వన్ ఫలితాల విడుదల, ఆల్మోస్ట్ ఆల్ ప్రతి దినపత్రిక కూడా ప్రతిష్టాత్మక గ్రూప్ వన్ ఫలితాల వెల్లడి, అలాగే ఎంతో కష్టపడి చదివి పాస్ అయినటువంటి వారి సక్సెస్ స్టోరీలు అవి రాస్తూ కూడా మొత్తానికి ఐదు వందల అరవై రెండు మంది అభ్యర్థుల ఫలితాలపై ప్రకటన, ఒక పోస్టుకు సంబంధించి రిజల్ట్ పెండింగ్లో పెట్టారు. సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే వచ్చింది. గ్రూప్ వన్ పై తీర్పు నిలిపేసిన హైకోర్టు. అలాగే తుది తీర్పునకు లోబడే నియామకాల జరగాలి అంటూ కూడా. అండ్ పరిహారం ఇవ్వకుండా <clears throat> sorry పనులు ఎలా చేస్తారు అంటున్నారు. జాతీయ రహదారి పనుల అడ్డగింపు, ఎక్స్కవేటర్కి అడ్డంగా పడుకునే నిరసన, పుట్టపాకలో భూ నిర్వాసితుడి ఆందోళన, ఆర్డీఓ ఆఫీస్కు తరలించిన పోలీసులు, ఆరు లక్షల పరిష్కారం ఇస్తామని కలెక్టర్ ఇచ్చిన హామీ అంటూ కూడా మనకు ప్రధాన వార్త, పెద్దోళ్ల భూమిలో కదలని హైడ్రా బుల్డోజర్, గాజుల రామారం భూముల కథ కంచికి వెళ్ళినట్టేనా అంటూ గాజుల రామారంలో హైడ్రా కొన్ని కూల్చివేతలు చేపట్టింది మొన్న, మనకు తెలుసు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఈ ప్రధాన వార్త. అండ్ ఎమ్మెల్యే గాంధీ ఆగ్రహంతో సర్కార్ పెద్దల ఒత్తిడి, పేదల ఇళ్ల కూల్చివేతలో దూకుడు చూపిన హైడ్రా. గాంధీ భూమి దగ్గరకు వచ్చేసరికి రెవెన్యూపై నెపం, ఫెన్సింగ్ కూల్చిన అటువైపు కన్నెత్తి చూడని వైనం అంటూ గాజుల రామారం భూములపై high court stay, M L A Arikepudi Gandhi బంధువులకు ఎదురు దెబ్బ తగిలింది అంటూ ఈ ప్రధాన వార్త మనకి తెలియజేస్తోంది. అండ్ ఎప్పటి నుంచో జరుగుతున్న ఉద్యమం, లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాల్సిందే అంటున్నారు. ఇంద్రవెల్లి అమరవీరుల సాక్షిగా కదం తొక్కిన ఆదివాసీలు, లేదంటే స్థానిక ఎన్నికలను బహిష్కరిస్తామంటూ కూడా వా వాళ్ళు చేసినటువంటి హెచ్చరిక. తెల్ల బంగారం తెల్లబోయింది, పత్తి రైతుకు దక్కుతున్నది మద్దతు ధరలో సగమే, దళార్ల మేత అంటూ ప్రధాన వార్త. సగటున నాలుగు వేల రెండు వందల యాభై ఐదు పలుకుతున్నటువంటి ధర. అండ్ ముఖ్యంగా చూస్తే ఇప్పటి వరకు గరిష్టంగా ఏడు వేల ఏడు వందల పది గరిష్టం, మూడు వేల ఏడు వందల పదకొండు కనిష్టం. ఇది మద్దతు ధర ఎనిమిది వేల నూట పది కన్నా చాలా తక్కువ. ఇక రానున్న రోజుల్లో చూస్తే మరింతగా తగ్గే అవకాశం ధర. అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి తగ్గిన డిమాండ్, దిగుమతులపై సుంకం ఎత్తివేతతో కేంద్రం పిడుగు, సిఏ సీసీఐ కొనుగోలు చేస్తేనే రైతులు గట్టెక్కే ఛాన్స్ అంటూ తెల్ల బంగారానికి సంబంధించి ఒక ప్రధాన వార్త మనకు కనిపిస్తోంది. ఇక మరో ప్రధాన వార్త చూస్తే కనుక కొత్త హైకోర్టుకు సీజే అప్రేష్ భూమి పూజ చేశారంటూ మరో ప్రధాన వార్త కనబడుతోంది. అండ్ రాష్ట్ర హోదా కోసం లద్దాఖ్లో నిరసనలు జరుగుతున్నాయి, జనవరి నుంచి ఏటీఎం ద్వారా పీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు అంటూ మరో ప్రధాన వార్త. అండ్ రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల పాటు ప్రకటించిన బోనస్, డెబ్బై ఒక్క మంది మావోయిస్టులు లొంగుబాటు. రాష్ట్రంలో ముప్పై తేదీ వరకు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి. క్లౌడ్ బరస్టా మరోటా మరోటా అనుకోవడానికి కూడా లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల ముప్పయో తేదీ వరకు కూడా ప్రధానంగా వర్షాలు చాలా గట్టిగా పడతాయని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వారు తెలియజేశారు. ముఖ్యంగా ఇవాళ రేపు కూడా చాలా గట్టిగా వర్షాలు పడేటువంటి అవకాశం కూడా ఉంది అంటూ ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. అండ్ ముఖ్యంగా బతుకమ్మ సంబురాలు జరుగుతూ ఉన్నాయి వాడవాడలా కూడాను. అండ్ నిన్న కూడా జరిగినటువంటి బతుకమ్మ సంబరాల కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా కార్యక్రమాలు చేసుకుంది తనకు తాను. అందులో భాగంగానే మొత్తం దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో మనకి కనిపిస్తూ ఉన్నాయి. ముప్పై ఆరు మంది రైతులపై కేసులంటూ మరో ప్రధాన వార్త కనిపిస్తోంది. ఇక వెలుగు ప్రధాన దినపత్రిక మరో దినపత్రికకి సంబంధించి ప్రధాన వార్తలు ఏమొచ్చాయేంటి? సార్తో ప్రజాస్వామ్యానికి ముప్పు అంటూ ఓ వార్త. ప్రధాన వార్తలు ఒకసారి మనం గమనిస్తే వెలుగు దినపత్రికలో పట్నాలో జరిగిన సిడబ్ల్యూసి మీటింగ్లో కాంగ్రెస్ తీర్మానం జరిపింది. అధికారం కోసం బీజేపీ డర్టీ పాలిటిక్స్ చేస్తోందని ఫైర్, ట్రంప్తో మోడీ ఫ్రెండ్షిప్ వల్ల ఈ టారిఫ్లు అంటున్నారు ఖర్గే. విదేశాంగ విధానాలు పతనమయ్యాయంటున్నారు రాహుల్. బీసీల వాటా కోసం పోరాటంలో తెలంగాణ ఆదర్శం అంటున్నారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. సిడబ్ల్యూసి సమావేశంలో cmrevanth reddy, మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ అంతా పాల్గొన్నారు. ఇక హైవేల భూసేకరణకు కేంద్రం కొర్రీలు అంటూ ఒక వివరణాత్మక విశ్లేషణాత్మక కథనం కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎక్కువ పరిహారం చెల్లిస్తోందట. అండ్ ఇందుకు కేంద్ర నిబంధనలు ఒప్పుకోవంటూ అడ్డంకులు, రైతులకు పరిహారం ఫైళ్లను వెనక్కి పంపుతున్న ఎన్హెచ్ఏ అధికారులు అదనపు సొమ్మును తాము చెల్లిస్తామని రాష్ట్ర సర్కార్ చెబుతున్నా వినట్లే. ఐదు నేషనల్ హైవేలతో పాటు ట్రిపుల్ ఆర్ విషయంలో కూడా ఇదే పరిస్థితి. పర్మిషన్లు రాక నిలిచిన భూసేకరణ, ముందుకు కదలని పనులు, పరిహారం కోసం ఆందోళనకు దిగుతోన్న రైతులంటూ వార్త. సారీ వరద బాధితులను ఆదుకుంటాం అంటున్నారు, ముంపు సమస్యలను పరిష్కరిస్తాం అంటున్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే హైదరాబాద్లో వరదలు, నాలాలు డ్రైనేజీలను పట్టించుకోలేదని ఫైర్, బాటిల్ నెక్ ప్రాబ్లమ్స్తో ముంపు అంటున్నారు మంత్రి పొన్నం. జూబ్లీహిల్స్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ఇక తంగేడు లేదమ్మ ఉయ్యాలో అంటూ ఒక విమర్శనాత్మక కథనం. బతుకమ్మలన్నీ బంతిపూలతోనే చేస్తున్నారు. బీళ్లన్నీ సాగు భూములు వెంచర్లుగా మారడంతో తంగేడు గునుగుపూలు కనుమరుగైపోయాయి. గ్రానైట్ క్వారీలు క్రషర్లతో గుట్లపైన కనిపించిన పూల మొక్కలు శాస్త్రానికి రెండు మూడు తంగేడు రెమ్మలతోనే సరిపెడుతున్నారు. సీతజడ, బీర, కట్ల పువ్వులు తక్కువే కనిపిస్తున్నాయి. పసుపు, ఆరెంజ్ కలర్ బంతిపూల వరుసతో బతుకమ్మలు పేరుస్తున్నటువంటి మహిళలు అంటూ కూడా ఈ ప్రధాన వార్త మనకి కనిపిస్తుంది. ఇలా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు ప్రధాన వార్తలు వార్తా కథనాలు మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి.